ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వం క్యాబినెట్లో సంచలన నిర్ణయాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం జూన్ ఇరవై మూడున కమాండ్ కంట్రోల్ సెంటర్లో క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. తెలంగాణలో వ్యవసాయం దండుగా కాదు పండుగ చేయాలన్న ఆలోచన మేరకు రికార్డు సమయంలో తొమ్మిది రోజుల్లో పెట్టుబడి సాయం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద నిధులు విడుదల చేసిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మంగళవారం రాష్ట్ర ప్రభుత్వం పండుగ వాతావరణంలో రైతు నేస్తం కార్యక్రమాన్ని నిర్వహించింది. రైతు భరోసా విడుదలకు తొలి రోజు ఏ విధంగా రైతు భరోసా వేదికల ద్వారా లక్షలాది మంది రైతుల సమక్షంలో ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించిందో, చివరి చెల్లింపు సందర్భంగా రోజున కూడా రాష్ట్ర సచివాలయాన్ని ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహ ప్రాంగణంలో రైతు నేస్తం కార్యక్రమాన్ని నిర్వహించాలని రాష్ట్ర మంత్రిమండలి తీర్మానించింది. తెలంగాణ కేబినెట్ తీసుకున్న నిర్ణయాలు: వచ్చే నవంబర్ తొమ్మిదవ తేదీలోపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ల ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని. ఇక మొత్తానికి ఇక్కడ గోదావరి నది జిల్లాల హక్కుల విషయంలో తెలంగాణకు చుక్క నీరు కూడా వదల వదలుకోవడానికి సిద్ధంగా లేదు. గోదావరి జలాలు అలాగే బనకచర్ల విషయంలో తెలంగాణ హక్కులు కాపాడుకోవడానికి చట్ట న్యాయపరమైన పోరాటం కొనసాగించాలని, బనకచర్లను అడ్డుకునేటువంటి విషయంలో ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ముందు చేసిన వాదనలు వివరాలను జూలై మొదటి వారంలో ప్రజాప్రతినిధులందరికీ వివరించాలని, విభజన చట్టంలో పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉన్న అంశాలపై సత్వరం ఉన్నటువంటి ఉన్నత స్థాయి కమిటీలో చర్చించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేఖ రాయాలని కేబినెట్ తీర్మానించింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి న్యాయ విచారణ కమిషన్ కోరిన మేరకు నిర్దేశించిన గడువులోగా పూర్తి వివరాలు అందజేయాలని ఆదేశించింది. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ లక్ష్యంగా రాష్ట్రంలో క్రీడాభివృద్ధి, అందుకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు వివిధ ప్రోత్సాహకాలతో రూపొందించిన స్పోర్ట్స్ పాలసీకి ఆమోదం తెలిపింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా దేశం నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా రాష్ట్రంలో మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక శక్తిగా ఎదగాలన్న లక్ష్యంతో రూపొందించిన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కు ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో క్యాన్సర్ కేర్ సిస్టమ్ అభివృద్ధి పరచాలని సంకల్పించిన నేపథ్యంలో ప్రముఖ ఆంకాలజిస్టు పద్మశ్రీ డాక్టర్ నోరి దత్తాత్రేయుడు ప్రభుత్వ సలహాదారుడిగా నియమించడానికి ప్రభుత్వం ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. సంగారెడ్డి జిల్లాలో ఇంద్రేశం జన్నారం మున్సిపాలిటీని ఇన్నాపూర్ మున్సిపాలిటీను అప్గ్రేడ్ ఆమోదం తెలిపింది. ఇక శాతవాహన యూనివర్సిటీలో అరవై సీట్ల చొప్పున ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం కోర్సులు ప్రారంభం. మహబూబ్నగర్ ఈ విద్యా సంవత్సరం నుంచి ట్రిపుల్ ఐటీకి శ్రీకారం. హుస్నాబాద్ ఇంజనీరింగ్ సీట్ల పెంపునకు కేబినెట్ ఆమోదం. మంత్రిమండలిలో తీసుకున్న నిర్ణయాల అమలు పురోగతి గురించి ప్రతి త్రైమాసికంలో ఒకసారి సమీక్షించాలని తీర్మానించింది. ఇక రైతులకు అండగా రైతు భరోసా నిధులు విడుదల చేసినందుకు మంత్రివర్గ సభ్యులు రైతుల పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కృతజ్ఞతలు తెలియజేస్తూ తీర్మానం చేసింది.